హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అపూర్వ భూమి కోసం పెళ్లి చూపుల్ని అరేంజ్ చేస్తుంది. ఇక పెళ్లి కొడుకు అమ్మ నాన్న అందరూ కూడా ఇంటికి రావడంతో ఇక వాళ్ళను కూర్చోబెట్టి మర్యాదలు చేస్తూ రఘుపతి అన్నయ్య గారు భూమి గురించి అన్నీ తెలుసుకొని ఈ సంబంధం ఒప్పుకొని ఇంటికి వచ్చారు బావా, ఇక మనం ఏం ఆలోచించాల్సిన అవసరం లేదు, ఇక మనం భూమికి పెళ్లి చేసినట్లే అని చెప్పేసి అపూర్వ సంతోషపడుతూ చెప్తూ ఉంటే thanks Raghupathi రాజు గారు అని చెప్పేసి ఇక శరత్చంద్ర thanks చెప్తూ ఉంటాడు. తర్వాతేమో మీరా వెళ్ళి భూమిని తీసుకురా అని శరత్చంద్ర చెప్పగానే ఇక మీరా అయితే గదిలోకి వెళ్ళి చూసేసరికి అక్కడ భూమి ఉండదు. ఇక దాంతో మీరా అయితే పరిగెత్తుకుంటూ అపూర్వ దగ్గరకు వచ్చి వదిన గదిలో భూమి లేదు అని చెప్పడంతో ఇక అపూర్వ అయితే కంగారు పడిపోతూ శరత్చంద్ర, అపూర్వ, మీరా, చెర్రి అందరూ కూడా గార్డెన్లో నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. బావా భూమి కనిపించట్లేదంట అని చెప్పేసి అపూర్వ చెప్తూ ఉంటే ఇక శరత్చంద్ర అయితే భూమి ఫోన్కి కాల్ చేస్తూ ఉంటాడు. ఇక భూమి ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో స్విచ్ ఆఫ్ వస్తుంది అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే ఇదంతా వింటూ చెర్రి ఆలోచిస్తూ ఉంటాడు. భూమికి మళ్ళీ పెళ్లి చేయాలి అని చెప్పేసి అపూర్వ మొదలుపెట్టిన ప్రయత్నాల్ని ఆ పెళ్లి చూపుల్ని చూసి ఇక కృష్ణప్రసాద్ బాధపడుతూ ఉంటాడు. ఇక భూమి అయితే గగన్ వాళ్ళ ఇంటికి వెళ్ళగానే ఇక శారద అయితే కంగారు పడిపోతూ అమ్మ భూమి మళ్ళీ ఎందుకు ఇక్కడికి వచ్చావు, వెళ్ళిపోయి ఇక్కడ నుండి అని చెప్పేసి అంటూ ఉంటే ఇక భూమి అయితే కంగారు పడిపోతూ శారదతో చెప్తూ ఉంటుంది. ఇక భూమి మాటల్ని శారద షాకింగ్గా వింటూ ఉంటుంది. మరి భూమి గగన్ ఇంటికి ఎందుకు వచ్చింది? సాక్ష్యాధారాలు ఆ బొమ్మలో ఉన్నాయి అని భూమికి తెలిసిపోయిందా, లేదా పెళ్లి చూపుల నుండి తప్పించుకోవడం కోసం పారిపోయి గగన్ ఇంటికి వచ్చిందా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.